ఈ నెల 9న జిల్లా వ్యాప్తంగా మున్సిపాల్ కార్మికుల సమ్మె. ఏఐటీయూసీ నేత తాటిపాక మధు వెల్లడి. ఒప్పంద కార్మికుల వేతనాలు తక్షణమే పెంచాలి. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులకు ప్రభుత్వ సంక్షేమ పథకాల అమలు చేయాలి. ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ ఏఐటీయూసీ అనుబంధ సంఘం రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా ఈ నెల 9న ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో అన్ని మున్సిపాలిటీలు సమ్మె నిర్వహిస్తున్నామని మున్సిపల్ వర్కర్స్ యూనియన్ అధ్యక్షుడు తాటిపాక మధు ప్రకటించారు. సోమవారం ఉదయం స్థానిక మున్సిపల్ కార్యాలయంలో ఏడీసీకి వినతి పత్రం అందజేశారు. అనంతరం 19 వార్డు మస్తర్ వార్డులో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మధు మాట్లాడుతూ మున్సిపల్ ఇంజనీరింగ్ ఒప్పంద కార్మికుల వేతనాలు పెంచాలని, జులై 3వ తేదీ నుండి 15వ తేదీ వరకు మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికుల సమస్యల పరిష్కారానికై దఫాదఫాలుగా ఆందోళనలు నిర్వహిస్తామని, మున్సిపల్ రంగంలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులకు, కాకినాడ స్పెషల్ శానిటేషన్ టాయిలెట్ కార్మికులకు, ఇంజనీరింగ్ పార్క్ కూలీలకు, ఆఫీస్ సిబ్బందిలకు, టౌన్ ప్లానింగ్ సిబ్బందులకు కేటగిరీ వారీగా 21,000 నుండి 24,500 జీతం పెంచాలని, జీవో ఎంఎస్ నెంబర్ 36 ప్రకారం జీతాలు పెంచి మంజూరు చేయాలని మధు అన్నారు. మున్సిపల్ రంగంలో పనిచేస్తున్న అన్ని రంగాల కార్మికులందరికీ ప్రభుత్వం మంజూరు చేస్తున్న సంక్షేమ పథకాలు అమలు చేయాలని, రిటైర్మెంట్ అయినా మరియు మృతి చెందిన వారి స్థానంలో వారి కుటుంబులకే ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పిన కలెక్టర్కి కృతజ్ఞతలు తెలిపారు. స్కూల్ స్వీపర్లకులకు, వాచ్మెన్లకు పెరుగుతున్న నిత్యవసర అధిక ధరలకు అనుగుణంగా 24,000 రూపాయలు మంజూరు చేయాలని, ఈ సమస్యలు పరిష్కారానికై జులై 15వ తేదీన చలో విజయవాడకు కార్మికులు సిద్ధం కావాలని ఆయన అన్నారు. 9న మున్సిపల్ కార్మికులందరూ ఉదయం కోటిపల్లి బస్టాండ్కు చేరుకోవాలని మధు కోరారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ యూనియన్ అధ్యక్షుడు రెడ్డి రమణ, ప్రధాన కార్యదర్శి అల్లం వెంకటేశ్వరరావు, రాష్ట్ర ఉపాధ్యక్షులు డి దుర్గమ్మ, శారద పోలమ్మ, బాలు శ్రీనివాస్ తదితరులు ప్రసంగించారు.
8 గంటల పనిదినం తీసేసి 10 గంటల పనిదినం పెట్టాలని చూస్తున్నారు. 8 గంటలే పని చేయలేకపోతున్నాం అనుకుంటే అదనంగా ఇంకో 2 గంటలు పని చేయడం అంటే చాలా ఇబ్బంది పరిస్థితి. కార్మిక చట్టాలను ఎత్తేయాలని చూస్తున్నారు, కార్మిక హక్కులను ఎత్తేయాలని చూస్తున్నారు. ఓ పక్క జీతాలు సరిపోక ధరలు పెరిగిపోయి నానా ఇబ్బందులు పడుతున్నా వాటి మీద పే కమిషన్ లేదు. అయితే 60 ఏళ్ళు నిండిన వాళ్ళందరూ కూడా అఫిడవిట్లు ఇచ్చి వెంటనే నెల రోజుల్లో ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు పొద్దున్న. అంతేకాకుండా భర్త చనిపోయిన అందరూ కూడా వాళ్ళకి ఇస్తానని చెప్పారు. అలాగే ఇళ్ల స్థలాల కోసం ఉన్న కలెక్టర్ దగ్గరికి వెళ్తే ఎంక్వైరీ జరుగుతుంది. ఒకే ఏరియా ఇళ్ల స్థలాలు మనం ఇమ్మని చెప్పాము. ముఖ్యంగా మన జీతాలని ఏదైతే ఉన్నాయో ఈ జీతాలని మనం పెంచమని మనం కోరుతున్నాము. అందుకని ఈ దపదపాల దశల వారి కార్యక్రమాలు మన బిడ్డ కాగితం మీద ఎక్కడ ఉంది? దశల వారి కార్యక్రమాలు ఇచ్చాం. ఈ రోజు మనం ఏడీసీ గారిని మనం కలవలేదు, వాళ్ళు కూడా మంచి స్పందన ఇచ్చారు.